నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో జవహర్ నగర్ కాలనీకి సమీపంలో ఎస్సీ కాలనీలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, బీజేపీ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీలలో పర్యటించి ఆయన మాట్లాడారు.
ఎస్సీ మోర్చా శివప్రసాద్ మండల అధ్యక్షులు శివప్రసాద్ ద్వారా విషయం తెలుసుకొని నిన్న వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం చేద్దామని వెళ్ళేసరికి వాళ్ళ ఇల్లు చూస్తే ఎంత ఘోరంగా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. అలాంటి పరిస్థితి. ఇల్లు ఎప్పుడు పడిపోయిందో తెలియదు. చిన్న చిన్న పిల్లలు పడుకుంటున్నారు అక్కడ. వాళ్ళు వాళ్ళ మీద పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం కోట్ బర్ల కొట్లల్లో బర్లని గొర్రెలను కూడా అట్లాంటి వాటి దగ్గర పడుకోబెట్టాం, ఎందుకంటే పడితే చచ్చిపోతాయి అని అంత మానవత్వంతో. అట్లాంటి మనుషులే గోదల కన్నా హీనంగా పడుకుంటున్నా కానీ మనం పట్టించుకోని పరిస్థితి ఈరోజు ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగ రాజ్యాంగం రచించింది ఎందుకు, దేని గురించి? అందరూ బాగుండాలి, కనీసం ఇల్లు గుడ్డ తిండి అందరికీ దక్కాలి, సమానంగా ఉండాలని అన్ని రా అన్ని కల్పించారు, అన్ని చేసాం, అన్ని అంబేద్కర్ గారు.
ఇప్పుడు రుద్రూరులో ఏ కాలనీ అండి మీరు పోయింది?
J N C colony, J J N C S C colony, Ambedkar బొమ్మ వెనకాల ఉంటుంది బ్యాక్ సైడ్.
J N C S C colony.
అది
సుమారు ఎన్ని ఇండ్లు గుర్తించారు అట్లా?
పదిహేను ఇల్లులు ఉన్నాయి అక్కడ, ఒకటే దగ్గర ఉన్నాయి, వేరే ఆడొకటి ఈడొకటి కూడా లేదు.
అదేం సార్, పక్కనే మొన్న డబుల్ బెడ్రూమ్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంతా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, మీరేమో పదిహేను ఇల్లు ఉన్నాయంటున్నారు, ఇదేం లెక్క? మీరు ప్రతిపక్షంలో ఉండి కావాలని పోచారం కానీ పోచారం శ్రీనివాసరెడ్డి మీద నిందలు ఇస్తున్నారని ప్రజలు అంట అనరా?
నేను ప్రతిపక్షంలో ఉన్నా పరోక్షంలో ఉన్నా సరే, నేను బీజేపీ మండలాధ్యక్షుడు నేనే చెప్తున్నాను, నేనే వస్తాను. అది అది ఏ పార్టీ అయినా సరే, అది బీఆర్ఎస్లో ఉండని కాంగ్రెస్లో ఉండని ఎవరన్నా ఉండని, నేను ఒక బీద కుటుంబానికి ఆర్థిక సాయం చేద్దామని మేము అక్కడికి వెళ్ళాం.
రుద్రూరులో అంతగానం
ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ గారిని తీసుకొని అక్కడికి వెళ్తే ఆ పరిస్థితి చూసి మేమే చెల్లించిపోయాం. అది పార్టీలకు సంబంధం లేదు, మానవత్వానికి మానవ బంధానికి సంబంధం. అది
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ కట్టారు, రుద్రూరులో కట్టారు, ఇంకా కట్టి ఉన్నాయి. మీరేమో ఈ విధంగా నిందలు వేయడం సరి సరే సరైందేనా అది?
కట్టున్నాయి, ఇప్పుడు దా కట్టిన్నాయి, కట్టిన వాళ్ళకి తల లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకి ఇచ్చారా, ఇల్లులు ఇచ్చారా? ఇవ్వలేదు. ఆ ఒక పక్క ఇల్లుల్లో వానలు కురిసేసి కొట్టుకుపోయి ఇళ్లలో నీళ్ళు వచ్చి పునరావాస కేంద్రాల్లో ఉంటే కూడా ఆ ఇల్లు ఇవ్వలేని పరిస్థితి గుర్తించి. అసలు పునరావాస కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వస్తుంది? ఇల్లుల్లో నీళ్లు వచ్చి అసలు ఇల్లు బాలేకనే కదా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళని గుర్తించి అసలు ఎవరికి ఏం కావాలో చేస్తే అందరు కోటీశ్వర్లే, అందరూ అందరికి ఇల్లులు ఉన్నాయి, అందరు బాగున్నాం, ఎదుగుతున్న దేశంగానే చెప్పుకుంటున్నాం. మన బాన్సువాడలో కూడా నలభై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నా కానీ అసలు బాన్సువాడలో ఉన్న అభివృద్ధి ఎక్కడ జరగలేదని చెప్తారు. రుద్రూరు మండలంలో ఇల్లులు కట్టి చాలా ఉన్నాయి, కట్టిన ఇళ్ళకి తాళాలు ఇల్లేదు ఇప్పుడు దాకా. అది ఎవరి కోసం, దేనికోసం? ఇలాంటి పేద ప్రజలను చంపుకోవడం కోసమా? వర్షాలు పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? వాళ్ళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? డబ్బులైతే ఇవ్వగలం, పింఛన్లు అయితే ఇవ్వగలం, నష్టపరిహారం కట్టగలం, కానీ వాళ్ళకి అమ్మా నాన్నని చిన్నపిల్లలకి ఏమైనా తెచ్చేయగలుగుతామా మనం? వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రభుత్వ తహసీల్దార్ గారు, రుద్రూరు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, అందరు ఎంపీడీఓ గారు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి అసలైన లబ్ధిదారులను గుర్తించి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అసలు లబ్ధిదారులని రుద్రూరులో గుర్తించి ఇంటింటికి తిరిగి, మీకు టైం లేకపోతే చెప్పండి, మేము మా టీము మేము దేశం కోసమే పనిచేస్తున్నాం అంటే అందరూ చేయట్లేదని కాదు, మాకు కొంచెం టైం ఉంది, ఎక్కువ ఇస్తున్నాము. మేము అసలు లబ్ధిదారులని తీసుకొచ్చి మీకు లిస్ట్ ఇస్తాము. ఆ ఇళ్ళకి తిరగండి మీరు, ఆ ఇళ్ళకి తిరిగి వాళ్ళు అర్హులైతే కనుక ఖచ్చితంగా వాళ్ళకే ఇల్లు ఇళ్ళని ఇప్పించగలాలని రుద్రూరులో కట్టిన ఇల్లు, కడుతున్న ఇల్లులు ఏ రాజకీయ ఒత్తిళ్ళకి లొంగకుండా, ఎలాంటి ప్రలోభాలకి డబ్బులకి లొంగకుండా, ఎవరు ఏం చేసినా వినకుండా అసలు లబ్ధిదారులను గుర్తించి పార్టీలకు అతీతంగా వాళ్ళకి బీద కుటుంబాలకి న్యాయం చే న్యాయం చేయాలని నేను హరికృష్ణ గారు, హరికృష్ణ నా పేరు, రుద్రూరు మండల అధ్యక్షుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.